హాయ్ అందరికీ. ఇక్కడ పాయసం చేశాను, అది కూడా సేమియా సబ్బిం వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఈ విధంగా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎలా చేశానో చూసేద్దాం. ఇక్కడ కొద్దిగా నెయ్యి తీసుకున్నాను, అందులో ముంత మామిడి పప్పు కొద్దిగా వేసుకోండి. అంటే ఇక్కడ నేను పాయసం ఎక్కువ చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇవన్నీ ఈ విధంగా కొద్దిగా కలర్ మారినాక పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి సేమియా కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే సేమియా బ్యాంబినో తీసుకోండి, చాలా బాగుంటుంది కంపెనీ అది. నేనైతే ఈ విధంగా కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయింది. నేను పక్కన వేడి చేసిన పాలు ఇందులో వేసుకుంటున్నాను. మొత్తం 2 లీటర్ పాలు తీసుకున్నాను. కొద్దిగా చికటి పాలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పాయసము. అంటే అసలు నీళ్ళు వేయలేదని కాదు, కొద్దిగా వేస్తాను. 2 లీటర్ పాలకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేస్తాను అంతే. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని కరెక్ట్గా ఇది ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత ఒక 4 గంటలు నానబెట్టుకున్నాను సబ్బీము, దీన్ని ఇందులో వేసుకోవాలి. సేమియా ముక్కాలు భాగం ఉడికిన తర్వాత సబ్బీం వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ అది నానబెట్టాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది లేదా పాలు పొంగిపోతాయి. తర్వాత నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను షుగరు, సరిపోతుంది కరెక్ట్గా, మరీ ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటాను, అప్పుడు పాలు అనేది పొంగకుండా సేమియా అలాగే సబ్బీము కరెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ నేను ఇలాచి పౌడరు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే ఇది స్టాక్ పెట్టుకుంటాను ఈ విధంగా పౌడర్ చేసుకొని. అలాగే ఫ్రై చేసాం కదా, ముంతమాపప్పు కూడా ఇందులో వేసుకోవాలి. కరెక్ట్గా ఇది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి, మరీ ఎక్కువసేపు వద్దు. ఈ విధంగా రావాలి. కొద్దిగా నీళ్ళగా ఉంటే చల్లారిన తర్వాత అది కొద్దిగా చిక్కపడుతుంది. మనం ఇప్పుడే కొంచెం చిక్కగా చేస్తే చల్లారిన తర్వాత అది కేక్ లాగా అయిపోతుంది. ఇక్కడ సేమియా అలాగే సబ్బీము బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చాను. ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చిందో, కొద్దిగా చిక్కబడింది. ఈ విధంగా ఉంటేనే సేమియా చాలా బాగుంటుంది తినడానికి. అంతేకాదు, మనము ఫస్ట్ సేమియా ఉడికేటప్పుడు వెంటనే షుగర్ వేయకూడదు, అది ముక్కలు భాగం ఉడికిన తర్వాతే వేయాలి. అలా వేయడం వల్ల సేమియా త్వరగా ఉడుకుతుంది, అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. పాయసం అనేది ఈ విధంగా ఉంటేనే తినాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.